ఓం శ్రీ సాయిరామ్. 1965 జూలై నెలలో టిపి వడివేలు గారు భగవాన్ బాబా వారికి రాసినటువంటి ఉత్తరంలో ఉన్నటువంటి విషయం గురించి తెలుసుకుందాం. సాయిరామ్. 1963 జూలై 11వ తేదీ నా బావమరిది చిదంబరం, అతని కుమారుడు బాలసుందరం వీరు గురువారము ఇంటిలో భజన కదా పువ్వులు పండ్ల కోసం బజారుకు పంపినాడు. రోడ్డులో పడి ఉన్నటువంటి ఒక పాత మేకు ఒకటి వాని పాదములందు వచ్చి లోతుగా దిగింది. దాన్ని తీసేసి ఇంటికి వచ్చాడు. మరుదినం మామూలుగా స్కూల్కి వెళ్ళాడు. సాయంత్రం ఉన్నట్లుగానే వమనం చేసుకున్నాడు. డాక్టర్ని పిలిచి చూపించారు. వారు పల్స్ వచ్చి కంగారుతో అబ్బాయిని తక్షణమే హెడ్ క్వార్టర్స్ ఆసుపత్రికి తీసుకుని పోవాలి అన్నారు. ముగ్గురు పెద్ద డాక్టర్లు అబ్బాయికి పరిపరి విధములు చికిత్స చేశారు. డిస్ట్రిక్ట్ మెడికల్ ఆఫీసర్ గారిని త్వరగా రమ్మని కబురు పంపారు. వారి సామర్థ్యం కూడా నిష్ప్రయోజనమై పరిణమించినది. ఇక లాభం లేదని డెత్ వారెంట్ అనగా మరణపత్రమునకు సంతకము చేయవలసిందని చెప్పి నా బావమరిదికి తెలిపారు. మేమందరం అన్యథా శరణం నాస్తి అని భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారిపై సర్వభారమును వదిలాము. నా అత్తగారు సత్యసాయి భజనలు పాడుతూ స్కందకవచ స్తోత్రమును పఠిస్తూ అబ్బాయి పడక దగ్గర రాత్రంతా జాగరణ చేసింది. కలియుగ అవతారమూర్తి అయినటువంటి వైద్యనాథుడైనటువంటి సాయినాథునిపై సంపూర్ణ విశ్వాసం ఉంచి వారికి శరణాగతుడై మేమందరము కూడా నిమిష నిమిషమునకు గంట గంటకు అబ్బాయి యొక్క దేహ పరిస్థితి ముఖభావాన్ని పరిగెస్తున్నాం. రాత్రి 11 గంటల 20 నిమిషములకు పల్స్ పరిస్థితి కొంచెం ఉత్తమమైనది అని డాక్టర్లు ఆశ్చర్యపోయారు. ఇంకా ప్రాణభయం లేదని అన్నారు వారు. వాడు బ్రతికినది మీ భక్తి యొక్క ఫలం అని డాక్టర్లు సంతసించారు. 5 దినముల తర్వాత అబ్బాయిని ఇంటికి తెచ్చినాము. అబ్బాయి వయసు 17 సంవత్సరములు. ఇప్పుడు స్కూల్ ఫైనల్ క్లాసులో చదువుతున్నాడు. శివశక్తి స్వరూపులైనటువంటి భగవాన్ సాయినాథుడే మన వైద్యనాథుడు. జై సాయిరామ్. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్య సాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్. జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.